ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్ ఇప్పుడు ఆల్రెడీ మొదలైపోయింది. ఇందులో మళ్ళీ 2.0 ఏంటి అంటే జూన్ 30వ తేదీ నుంచి ఈ వాట్సాప్ గవర్నెన్స్ 2.0 అంటే Chandrababu నాయుడు గారు లేదంటే నారా Lokesh టెక్నాలజీని, సాంకేతికతని ఏ స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అవుతుంది. ఇక్కడ నుంచి రిజల్ట్స్ కూడా, ఫలితాలు కూడా, ఎందుకంటే ఇప్పుడు కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, ఈ గవర్నమెంట్ వెబ్సైట్స్ కానీ ఇలా కొన్ని కొన్ని మనబడి.com ఇలాగ ఆ టైంకి రిజల్ట్స్ అనేది ఆ వెబ్సైట్లు ఒకప్పుడు మా హయాంలో అయితే పేపర్లో వచ్చాయి. న్యూస్ పేపర్ ప్రత్యేకంగా ప్రింట్ చేసి 10th పరీక్షల ఫలితాలు ఆ రోజు మధ్యాహ్నం రిలీజ్ చేసేవారు. అప్పటికప్పుడు పేపర్ బయటకు వచ్చేది, దానికోసం ఎదురు చూసేవాళ్ళం. ఇప్పుడు ఈ ఇంటర్నెట్ ఇవన్నీ డిజిటల్ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చేసిన తర్వాత మనం ఆ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే మన ఫోన్లోనే చూసుకోవచ్చు. ఇప్పుడు అలా కాకుండా ఈ వాట్సాప్ గవర్నెన్స్లో కూడా పెట్టబోతున్నారట. వాట్సాప్ గవర్నెన్స్ 2.0 జూన్ 30 నుంచి స్టార్ట్ అవబోతోంది. మనమిత్ర ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఏదైతే ఉందో 2.0 వెర్షన్ తీసుకొస్తున్నామని చెప్పుకొచ్చారు. ఇందులో ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆధారిత వాయిస్ సేవలు కూడా అందిస్తున్నారు. ఒక చోట నుంచి మరొక చోటకి టికెట్ కావాలని నోటితో చెప్తే టికెట్ బుక్ అవుతుంది. అలాగే నెంబర్ చెప్తే కరెంట్ బిల్లు కట్టేస్తోంది. అన్ని భాషల్లో కూడా సేవలు అందుతున్నాయి. ఇప్పుడు ఈ వాట్సాప్ గవర్నెన్స్ 2.0లో ఈ మార్కులు కూడా రాబోతున్నాయి, పరీక్షా ఫలితాలు కూడా రాబోతున్నాయి. విద్యార్థులు సెల్ ఫోన్లోనే రేపటి నుంచి జూన్ 30వ తేదీ నుంచి పరీక్షా ఫలితాలు చూసుకోవచ్చు.